కాబట్టి మీకు మళ్ళీ నా విజ్ఞప్తి ఏమంటే, ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డితో కూడా సన్నిహితంగా ఉన్నారో అసలు ప్రైవేటు సంస్థలతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయనతో కూడా ఎమ్మెల్యేలు, మంత్రిగా ఉండేవాళ్ళు, ఎంపీలుగా ఉండేవాళ్ళ పైన, ఆయన బాగా దగ్గరగా ఉండేవాళ్ళ పైన తప్పుడు కేసులు పెట్టి కక్షతో, కార్పణతో, ద్వేషంతో రగులుతూ జైలు పాలు చేసే కార్యక్రమాలు ఈ గవర్నమెంట్లో జరుగుతున్నది. ఇది మంచి పద్ధతి కాదు. నిజాలు ప్రజలకు తెలియపెట్టండి. మీరు చెప్పినటువంటి ఆ స్కీములు, అదేదో సూపర్ 6 జగనన్న ఇచ్చింది అట్నే కంటిన్యూ చేస్తానన్నారు. దాన్ని చెప్పి చేసి ప్రజలతో మన్నన పొందాల్సిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రికి నా మైండ్ బాగా తెలుసు. నేను సమితి బ్రాండ్ గెలిచినప్పుడు కూడా నన్ను ఏ విధంగా, నేను ఆయన అప్పుడు వ్యతిరేకంగా ఉంటే కూడా నేను గెలిచినాను. మళ్ళీ వెంటనే ఏ విధంగా నా దగ్గరికి వచ్చారు, నేను ఏ విధంగా తిరస్కరించానని ఆయన ఆత్మసాక్షి తెలుసు. మొన్న 23 మంది 14లో కూడా 23 మంది కూడా పోయినప్పుడు నా దగ్గరికి ఎట్టొచ్చారు? నేను డబ్బుకో పదవికి ఆశపడి నా జీవితంలో ఏ రోజు కూడా నేను తల వంచలా. అది చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. ఆయన పబ్లిక్ మీటింగ్లో కూడా అయ్యో పాప నారాయణ స్వామి టీ కూడా మన గంగాధర నెల్లూరులో మాట్లాడిన మాట చెప్తున్నా, టీ కూడా దగ్గర ఎక్కడైనా చవరాలు, నేను ఎక్కడా తప్పుడు చవరాలు పెట్టలేదు. నేను అందులో కూర్చోంటే కూర్చో, లేయి అంటే లేయి అని వచ్చిందని అంత దరిద్రంగా నేను అంబేద్కర్ ఆశయాలతో బతికినోడిని. ఎవరికి నేను తల వంచను. నా ఇంట వంట కూడా ఆ భయం అనేది లేదు. నా పైన ఒకవేళ ఇటువంటి ఈ విధంగా మాట్లాడాను ఇంకా తప్పుడు కేసులు పెట్టుకుంటే అది వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తుందా. నేను ఎక్కడ కానీ నీతికి నిలబడినా, నిజాయితీకి నిలబడినా, ప్రజల కోసం సేవ చేసినా, కావాలంటే గంగాధర నెల్లూరు తిరగండి, సత్యవేడులో తిరగండి, నేను పదవి ఉండేటప్పుడు నేను ఏ విధంగా అభివృద్ధి చేసినానో ఓపెన్ గా ప్రజలు చెప్తారు కదా. ఈ విధంగా పుంకాలు పుంకాలుగా అబద్ధాలు చెప్పి పేపర్లో రాసుకునే దానివల్ల వాళ్ళకి వచ్చే లాభాలేమో నాకు అర్థం కాదు. మీ ద్వారా మళ్ళీ ఒకటి నేను నిర్ణయం చెప్తున్నాను, ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారు, ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా నిలబడాల్సిన పత్రికలు దాన్ని సక్కంగా పాటించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నేనేం మాట్లాడినానో అదే పెట్టండి. దాన్ని కల్పితం చేసి దాన్ని కట్ చేసి ఎప్పుడో నేను నిలబడిందని తీసుకుని అక్కడ పెట్టి ఇటువంటి పనులు మీ ద్వారా చేయొద్దండి. దానివల్ల ప్రజలు కూడా ఇటువంటి మాటలు మాట్లాడే దానివల్ల ప్రజలు కూడా అసహించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దండి అని మీకు నేను నా హృదయపూర్వకంగా. ఎవరో ఒక ఆయన ఇంకొక ఆయన ఒక మాట వేసినాడు, ఎప్పుడో ఫోటోలు పెట్టి రకరకాలుగా, అంటే నేను అందరితో ఉంటాను జనరల్గా, నేను థామస్ పోయి నిజంగా థామస్ అనే అబ్బాయి మా ఎమ్మెల్యేగా నిలబడినాడు. మా నియోజకవర్గం మా పంచాయతీ నాకు చాలా దగ్గర. ఆ పంచాయతీలో కంప్లీట్ గా 83లో మా పాదిరూపు కాలినప్పుడు అల్లాగుంట కూడా ఖాళీ చేసినారు. అల్లాగుంటలోనే పుట్టిన అబ్బాయి, వాళ్ళ నాయన నాతో బాగుంటాడు, మునుసామని పెద్దబ్బా. వాళ్ళకందరికి కూడా నాతో బాగుంటే ఖాళీ చేసినప్పుడు కూడా మళ్ళీ నేను సమితి ప్రెసిడెంట్గా వాళ్ళందరినీ తీసుకుని వచ్చి గ్రామాలు వదిలినా. ఎంతసేపు వీడు దళితుడని, వీడు ఎస్టీ అని, వీడు బీసీ అని, వీడు మైనారిటీ అని, వీడు పేదవాడనే దృక్పథంతో చూడకుండా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాలు మూడిట్లోనే బాగుపడుతుంది. మీ ద్వారా చంద్రబాబు నాయుడు కూడా చెప్తున్నాను, ఎడ్యుకేషన్ సంపద, ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం మళ్ళీ కంటిన్యూ చేయండి. ఇండ్ల స్థలాలు కూడా మేము 1.5 సెంట్లు ఇచ్చినాము, మేము 3 సెంట్లు ఇస్తామన్నారు, 3 సెంట్లు ఇవ్వండి. శ్మశానం లేకుండా అవస్థ పడితే మీ కేబినెట్ లో శ్మశానం గురించి కూడా, బరియల్ గ్రౌండ్ గురించి కూడా కొట్లాడినప్పుడు జగనన్న బరియల్ గ్రౌండ్ కూడా ఆయన అదే జీవో ఇచ్చాడు, దాన్ని మళ్ళీ నిలబెట్టుకోండి. భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వండి. ఉద్యోగస్తులకి ఎంతసేపు మంది ఇచ్చి నేను మందిస్తున్నాను, నేను తక్కువ క్వాలిటీకి అంటే తక్కువ రేటుకి మంచి క్వాలిటీతో మందిస్తానని చెప్పి మేనిఫెస్టో రాకూడదు. అటువంటి మేనిఫెస్టో నేను నాకు 50 సంవత్సరాలు సర్వీసులో, రాజకీయ సర్వీసులో నేను తక్కువ డబ్బుకి మంచి క్వాలిటీ మంది ఇస్తానని చెప్పి ఓట్లు అడిగిన వాళ్ళు చరిత్రలు ఎక్కడా లేదు. అది మన ఆంధ్రలోనే జరిగింది. దాన్ని ప్రజలు చిన్న బిడ్డల్ని చెడపకుండా వాళ్ళు విద్యావంతులు చేసేదానికి ఏదైనా కార్యక్రమాలు ఉంటే తీసుకుని రావాల్సిందిగా నాకు శత్రుత్వం అనేది చంద్రబాబు పైన నాకు శత్రుత్వం లేదు, కేవలం పాలసీ పైన నేను మాట్లాడుతున్నాను. దాన్ని అర్థం చేసుకుని మీరు కూడా నేను ఏది మాట్లాడినా అది పెట్టండి, దాన్ని కలయిక పెట్టి దానికి మిక్సింగ్ పెట్టి దానికి మిక్చర్ మాదిరిగా తయారు చేయొద్దని మిమ్మల్ని నేను మళ్ళీ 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 ప్రార్థిస్తున్నాను.
రాష్ట్రంలో మద్య కుంభకోణం జరిగిందా లేదా?
మద్యం కుంభకోణం అనేది ప్రైవేట్ ఉంటే మద్యం కుంభకోణం నిన్నంతా చెప్పిన, దయచేసి మళ్ళీ మద్యం ప్రైవేట్ వ్యక్తులు కుంభకోణాలు జరుగుతుంది కానీ గవర్నమెంట్కి దాంట్లో కుంభకోణం చేస్తుంది.
బ్రాండెడ్ మందు ఎందుకు మన రాష్ట్రంలో దొరకలేదు 5 సంవత్సరాల కాలంలో?
నేను నిన్నంతా ఇచ్చినాను, నిన్నంతా చేస్తున్నాను, మీరు దయచేసి వినండి.
ఐదైదు మీరేం చెప్పలే, ఆ రోజు 4 మాటలే మాట్లాడి వెళ్ళిపోయారు.
కాదు స్వామి, నేను వినేది నిన్న మొత్తం మందికి చెప్పిన, మళ్ళీ అనవసరంగా
బ్రాండెడ్ మద్యము మన రాష్ట్రంలో 5
ఈరోజు
నువ్వు దాన్ని కనుక్కొని వచ్చి నాకు చెప్పు, నేను నీకు జవాబు చెప్తాను.
సంవత్సరాల కాలంలో ఎందుకు దొరకలేదు?
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఒకటి చెప్పండి. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్లో వ్యాపారం జరిగితే కుంభకోణానికి ఆస్కారం ఉంటుంది, గవర్నమెంట్ సెక్టార్లో ఉంటే లేదు అనేది మీ వర్షన్.
వాళ్ళు తాగినారేమన్నా?
నా వర్షం కదా, ప్రజల వర్షం కూడా.
Right, okay, very good.
ఆ రోజు ప్రజలు బాగా సంతోషం ఉన్నారు.
అయితే I will come.
నీకు ఇప్పుడు జరిగినంత మర్డర్లు, ఇప్పుడు జరిగినంత రేపులు, ఇప్పుడు జరిగినంత గలీజు, ఇప్పుడు ఇల్లు ఇల్లు నాశనం అయినట్టు అప్పుడు కాల.
No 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 no, let me complete sir. Sir sir Narayana Swamy గారు,
మీరు ఆ డేటా రిలీజ్ చేయండి
దయచేసి మీకందరికీ
నారాయణ స్వామి గారు,
కాబట్టి ఇప్పుడు ఎన్ని
దర్యాప్తులో ఇంకా ఏం మాట్లాడకూడదని
దర్యాప్తు జరుగుతూ ఉన్నది సార్.
ఈ మధ్య కాలంలో జరిగిన మర్డర్ల డేటా రిలీజ్
సిట్ దర్యాప్తు
వద్దు, నువ్వు సార్,
ఒక నిమిషం
సిట్ దర్యాప్తు
excuse me sir, మీరు
sir, please let me complete
ఇప్పుడు ప్లీజ్.
ఒక నిమిషం, ఒక నిమిషం నువ్వు ఉండేమ్మా, దయచేసి దయచేసి ఒక్క నిమిషం.
one question, one question, one main question please.
ఇప్పుడు మీరు నా మనుషులు, నేను మీ మనుషులు. మనం పాకిస్తాన్ వాళ్ళు కాదు, బంగ్లాదేశ్ కాదు.
No, you please complete subject.
చెప్పేది తీసుకోండి దయచేసి. నిన్నంతా నేను ఏమేమి చెప్పాలని చెప్పినా, వాళ్ళు ఏమేమి అడిగినారు అని. ఇప్పుడు దీంట్లో ఎంక్వైరీలు జరుగుతున్నది. ఈ ఎంక్వైరీలో నేనేం చెప్పినాను, వాళ్ళు ఏం తీసుకున్నారు అనేది మీకు తెలీదు. మీరు కల్పితం చేసి మొత్తం అనవసరంగా నన్ను ఏ విధంగా దెబ్బతీయాలో నా క్యారెక్టర్ని అసాసినేట్ చేశారు.
No,
మళ్ళీ మీరు అవంతా లోడ్ నోనంటే కూడా నేను దానికి సిద్ధంగా లేను.
నేను ఒక నిమిషం సార్, ప్లీజ్,
దయచేసి నన్ను వదిలేయండి.
అంటే సార్, మద్యం కుంభకోణం ద్వారా వచ్చిన డబ్బుల్ని సెల్ఫీ వీడియోలు తీసుకొని ఎవరైతే లిక్కర్ కింగ్ పిన్ కసిరెడ్డి ఉన్నారో ఆయనకి పంపించారనే దానికి సిట్ దగ్గర ఆధారాలు,
ఒక నిమిషం సార్, ఒక క్వశ్చన్ సమాధానం చెప్పండి. ఒక
నాకు ముగ్గురు బిడ్డలు
సిట్ దగ్గర
ఆధారాలు ఉంటే
సాక్షిగా కసిరెడ్డి
ఆధారాలు.
చూపించమనండి.
అనేవాడే తెలియదు నాకు.
సార్,
ఆధారాలు ఉంటే
అయ్యా
సార్ నారాయణ స్వామి గారు,
చూపించమనండి.
వదిలే,
నారాయణ స్వామి గారు,
ఆధారాలు ఉండండి, నేను మాట్లాడుతాను.
దయచేసి
నేను కూర్చోండి మీరు అట్లా. ఇప్పుడు ఒకటి చెప్పండి,
నేను మాట్లాడుతాను. నేను
దయచేసి
ఒక main please, you don't interrupt.
ఒక్క నిమిషం, నేను conclusion ఇస్తాను. నేను కంక్లూషన్ ఇస్తాను.
మీరు ఒక question, please sir.
నేను conclusion ఇస్తున్నాను Sir.
అరే పర్వాలేదు, నువ్వు గట్టిగా.
సిట్.